జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అవినీతి రహిత పాలన, సంక్షేమం YCP విజయానికి నాంది అని పి గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గం YCP అభ్యర్థి విప్పర్తి వేణుగోపాల్ అన్నారు. పి గన్నవరం నియోజకవర్గ పరిధిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కల్పించిన మౌలిక సదుపాయాలు తన గెలుపుకు దోహదపడతాయని విప్పర్తి వేణుగోపాల్ అన్నారు.
మీరు వెనక్కి జరగండి మేడం, స్ప్రెడ్ అవ్వండి కొంచెం వెనక్కి.
సామాజిక ప్రభుత్వం ద్వారాగా పరిపాలన చేసినటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు పంపినటువంటి అభ్యర్థి శ్రీ విప్పర్తి వేణుగోపాలరావు గారు. శ్రీ విప్పర్తి వేణుగోపాలరావు గారు ఇసుకపూడి మెరకపేట ప్రాంతంలో ఇంటింటికి ప్రచారంలో భాగంగా మీ మునుముందుకు వచ్చేస్తున్నారు. సోదరి సోదరుమల్లారా, అక్క చెల్లెలారా, అన్నదమ్ములారా, మన అభ్యర్థి అయినటువంటి జై జగన్, జై జగన్, జై జగన్, జై జై జగన్.